నా పేరు షేక్ మౌలానా. మాది అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామ పంచాయతీ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 90% రాయితీతో డ్రిప్ ఇరిగేషన్తో 4.5 ఎకరాల జీనియన్ తోటను సాగుబడి చేస్తున్నాను. నేను దాదాపు 4.5 ఎకరాల జీనియన్ అరటి తోటను సాగు చేసినాను. నాకు ఎకరాకు 40 నుంచి 50 వేల రూపాయల వరకు ఖర్చు వచ్చింది. పంట దిగుబడి మాత్రం ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల బాగా ఏపుగా పెరిగి గొల్లలు పెద్దవిగా వచ్చినాయి. దాంట్లో ఇంకా ఎకరాకు 20 నుంచి 30 టన్నుల వరకు దిగుబడి వచ్చింది. 4.5 ఎకరాలకు నాకు ఖర్చులు వచ్చేసి 3 నుంచి 4 లక్షలు ఖర్చు వచ్చింది. పెట్టుబడి ఖర్చులు పోను ఒక 7 లక్షల ఆదాయం మిగిలింది. దీనికి అంతటి కారణము డ్రిప్ ఎంతగానో సహాయపడింది మాకు. ఫిల్టర్ నుంచి ఈ డ్రిప్ ద్వారా నీరు కానీ ఎరువు కానీ రావడం వలన చెట్టు కాడనే చుక్క చుక్క పడి నీరు వేస్ట్ కాకుండా ఎరువు వృధా కాకుండా ఉండడం వలన చెట్టు సమతుల్యంగా పెరిగి గెలలు కూడా పెద్ద సైజులో గెలలు రావడం జరిగింది. కాయ కూడా మంచి నాణ్యతతో వచ్చింది. చూస్తే మామూలుగా మనం <clears throat> నీళ్లు కట్టే సేద్యం అయితే గెలలన్నీ ఒకసారి రావు. ఎందుకంటే చెట్టుకు సమతుల్యంలో ఎరువు కానీ నీరు కానీ అందించే అవకాశం ఉండదు. ఈ డ్రిప్ ద్వారా ఏమవుతుంది అంటే నీరు వేస్ట్ కాదు, ఎరువు వేస్ట్ కాదు. మనం వేసిన ప్రతి ఎరువు కానీ నీరు కానీ చెట్టుకు అట్లే పడుతుంది కాబట్టి టోటల్గా ఒకేసారి అన్నిటికీ సమతుల్యంగా ఎరువు నీళ్లు అందడం వలన గెలలన్నీ మంచి ఏపుగా పోయినాయి. మంచి నాణ్యతతో కాయ వచ్చింది. మంచి రేటుకు కూడా అమ్ముకోగలిగినాము. దీని అంతటి కారణము ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల మాకు ఎంతో మేలు జరిగిందని తెలియజేసుకున్నాం. ఫిల్టరు వెంచరు అమర్చుకున్న తర్వాత ఈ డమ్ములో ఎరువులు కలుపుకొని ఈ వెంచర్ ద్వారా ఎరువును మనం అరటి తోటకు వదులుకోవడం జరుగుతుంది. ఇలా వదులుకోవడం వలన ఎరువు వేస్ట్ కాదు. రెండోది, మనం వేసినటువంటి ఎరువు చెట్టుకు చుక్క చుక్క చెట్టు కాడ పడి చెట్టు కూడా బాగా ఏపుగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. గతంలో అయితే ఎరువులు ఎక్కువ శాతం వేస్తా ఉన్నాము. ఎక్కువ శాతం వేసినా గినా అవి వృధా అవుతా ఉన్నాయి. మనకు దీనివల్ల ఏమైందంటే ఎరువుల వృధా తగ్గింది, ఆదాయాన్ని పొందగలుగుతున్నామంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ కు ధన్యవాదాలు. 90% రాయితీతో డ్రిప్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు APMIP ఉన్నత అధికారులకు మా యొక్క రైతు సోదరుల తరపున అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.